సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి మోహన రంగ సువ్వలాలి సువ్వి మోహన రంగ సువ్వలాలి. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి మోహన రంగ సువ్వలాలి సువ్వి మోహన రంగ సువ్వలాలి. నయము మీర నారదుడు దేవతల ఇండ్లలోన దేవతల ఇండ్లలోన రామయ్య పెండ్లి అని చెప్పబూనెను రామయ్య పెండ్లి అని చెప్పబూనెను. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి మోహన రంగ సువ్వలాలి సువ్వి మోహన రంగ సువ్వలాలి. దేవతలు మునులు వేగ దేవి గౌరి మొదలుగాను దేవి గౌరి మొదలుగాను లక్ష్మీదేవి శారదాంబలలన మీరగా లక్ష్మీదేవి శారదాంబలలన మీరగా. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి మోహన రంగ సువ్వలాలి. కిన్నేర కిం పురుష గాంధర్వ యక్షులెల్ల గాంధర్వ యక్షులెల్ల ప్రేమ మీర పెండ్లి కపుడు తరలి వచ్చిరి ప్రేమ మీర పెండ్లి కపుడు తరలి వచ్చిరి. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి మోహన రంగ సువ్వలాలి సువ్వి మోహన రంగ సువ్వలాలి. భేరి మృదంగాలు బోరు బోరు గొల్పుచూను మ్రోయ బోరు గొల్పుచూను మ్రోయ సన్నాయి పాటలెల్ల సొంపు మీరగా సన్నాయి పాటలెల్ల సొంపు మీరగా. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి మోహన రంగ సువ్వలాలి సువ్వి మోహన రంగ సువ్వలాలి. శారదాంబ నీవు రావే శాస్త్రయుక్తమూలు చెప్ప శాస్త్రయుక్తమూలు చెప్ప లక్ష్మీదేవి నీవు రావే రమణులందరూ లక్ష్మీదేవి నీవు రావే రమణులందరూ. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి మోహన రంగ సువ్వలాలి సువ్వి మోహన రంగ సువ్వలాలి.
గౌరీదేవి నీవు రావే గారబంబు మీరగాను గారబంబు మీరగాను చేడెలెల్ల మీరు రారె చేరిదంచను చేడెలెల్ల మీరు రారె చేరిదంచను. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి మోహన రంగ సువ్వలాలి సువ్వి మోహన రంగ సువ్వలాలి. హరంజ్యోతి నీవు రావే అరసిపాట పాడగాను అరసిపాట పాడగాను రమణులెల్ల మీరు రారె రంగమీరగా రమణులెల్ల మీరు రారె రంగమీరగా. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి మోహన రంగ సువ్వలాలి సువ్వి మోహన రంగ సువ్వలాలి సువ్వి మోహన రంగ సువ్వలాలి సువ్వి మోహన రంగ సువ్వలాలి.